Welcome to GSS YouTube channel. సమస్త జీవరాశులకు ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అందించే ప్రత్యక్ష భగవంతుడు సూర్యనారాయణుడని సూర్యోపాసకులు విక్రమాదిత్య అన్నారు. స్థానిక కొవ్వూరు పట్టణంలోని శ్రీనివాసపురం గోదావరి నదీ తీరాన వేంచేసి ఉన్న శ్రీ ప్రకృతి రావణ బ్రహ్మ మల్లికార్జున స్వామివారి ఆలయం నందు జరుగుతున్న అఖండ మహాసౌర్యయాగం బుధవారం ఘనంగా ముగిసింది. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మహాసౌర్యయాగం 14 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకుని బుధవారం పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యోపాసకులు విక్రమాదిత్య మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యానికి సూర్య ఆరాధన ఎంతో ఉత్తమమని, ఆరాధించిన భక్తులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందన్నారు. మాఘమాసంలో మహాసౌరయాగం కొవ్వూరు పట్టణంలో నిర్వహించడం కొవ్వూరు పరిసర ప్రాంత ప్రజలు శుభయోగం అన్నారు. ఎంతో శుభకరమైన ముహూర్తంలో మహాసౌరయాగం నిర్వహించడం జరిగిందని, 144 సంవత్సరాల తర్వాత వచ్చే ముహూర్తం బలంతో గోదావరిలో నదీ తీరాన మహాసౌరయాగం జరిపించుకోవడం శుభ పరిణామం అన్నారు. సూర్య భగవంతుడు ఆశీస్సులతో యాగం దివ్య శోభాయాన నిర్వహించడం జరిగిందన్నారు. మహాసౌరయాగానికి సహకరించిన భక్తులకు, నిర్వాహకులకు అనపర్తి శివరామకృష్ణ దంపతులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
జాగ్రత్త చూసుకొని చూసుకొని చేయండి. అందరూ ఒకసారి కింద దిగిపోండి అమ్మా.
సూర్యోస్మి. సూర్య కుటుంబ సభ్యులందరికీ సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. మాఘమాసం అఖండ మహాసౌర్యయాగం ఈ రోజుతో అంటే పౌర్ణమి పాడ్యమికి మొదలుపెట్టి మాఘ పాడ్యమికి మొదలుపెట్టి పౌర్ణమితో 14 రోజులు దీక్షగా నిర్విటంకంగా ఎక్కడా కూడా ఆటంకం లేకుండా కంటిన్యూగా అగ్నిహోత్రం వెలుగుతూనే ఉంది. ఈ 14 రోజులు కూడా గణపతి పూజ, గోపూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసన, అరుణ పారాయణం, త్రిచవిధాన సూర్య నమస్కారాలుతో కూడుకున్నటువంటి మహాసౌర యాగం 14 రోజుల పాటు కొవ్వూరు గ్రామంలో ఉన్నటువంటి శ్రీనివాసపురం శ్రీనివాస స్నానఘట్ట ప్రాంగణంలో బ్రహ్మసూత్ర మల్లన్న ఆలయ ప్రాంగణం వేదికగా చేసుకుని రావణ బ్రహ్మ అనపర్తి శివరామకృష్ణ నామధేయంతో ఉన్నటువంటి శివుడు గారు రావణాసురుడు ఎలా అయితే కఠోర తపస్సు చేసి ఆత్మలింగాన్ని ప్రసన్నం చేసుకున్నారో అలా సూర్యనారాయణమూర్తిని తీసుకొచ్చి 14 రోజుల పాటు అఖండంగా ఇక్కడ మహాసౌరయాగాన్ని నిర్వహించేలా చేశారు. ఆ కార్యక్రమం ఇవాళతో పౌర్ణమితో పూర్తయింది. మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి మహామాగి అని పేరు. అంటే ఇక్కడ మాఘ అంటే ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి ప్రారబ్ధ కర్మలైనా సరే దగ్ధం చేసే శక్తి మాఘమాసానికి ఉంది. మాఘమాసానికి ప్రతీక సూర్యనారాయణమూర్తి. ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కేవలం తన ఒక్కడికే, తన కుటుంబానికే కాకుండా కొవ్వూరు పట్టణ వాసులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని లోక కళ్యాణార్థం ఈ సంకల్పాన్ని ఆయన చేసుకోవడం జరిగింది. దానిలో నన్ను భాగస్వామిని చేసి నన్ను ఇక్కడికి ఆహ్వానించి నాతో ఈ కార్యక్రమాన్ని 14 రోజుల పాటు నిర్వహించడం జరిగింది. ఇది చాలా బరువైనటువంటి బాధ్యత. తను ఆ బాధ్యతను తీసుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎలా చేశారో ఏంటో నాకు తెలియదు, కానీ ఎక్కడా కూడా నాకు ఎలాంటి లోటు లేకుండా ఆయన నేను అడిగిన ప్రతిదాన్ని నాకు ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించారు. ఈ రోజుతో కార్యక్రమం పూర్తయింది. ఇవాళ ఉదయం గణపతి పూజ, పుణ్యాహవచనం, పౌర్ణమిని భాగస్వామిగా తీసుకుని శ్రీచక్ర పూజ, లలితా పారాయణం, కుంకుమ పూజ కూడా జరిగింది, శ్రీచక్ర పూజ కూడా జరిగింది. దాంతోపాటు పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాసనం, త్రిశ విధానంగా అరుణ పారాయణం, సౌర పారాయణంతో పాటు మనం హోమం కూడా చేయడం జరిగింది. పూర్తిగా ఇవాళ మహాపూర్ణాహుతి జరిగింది, అఖండ మహాసౌర్యాగం. ఇది మళ్ళీ ఇలాగ చెయ్యాలి అంటే 144 సంవత్సరాలకు వస్తుంది తప్ప మళ్ళీ మధ్యలో మనకి రాదు. ఎందుకంటే అద్భుతమైనటువంటి గ్రహస్థితి. ఆ గ్రహస్థితి మనకి మహాకుంభమేళా జరుగుతుంది. ఆ మహాకుంభమేళా జరుగుతున్న సమయంలో కొవ్వూరు పట్టణంలో మాత్రమే జరిగింది అఖండ మహాసౌర్యాగం. ఇది చేయాలని తలంపు చాలా మందికి ఉన్న ఇది చేయడం పూర్వజన్మ సుకృతం అవుతుంది. అది అనపర్తి శివరామకృష్ణ గారికి, అనపర్తి శివుడు గారికి ఉంది. కాబట్టి ఈ క్షేత్రం చాలా విశేషమైనటువంటి క్షేత్రం. అరుణంలో చెప్పిన విధంగా అరణ్యంలో చెయ్యాలి, నదీ పరివాహానికి దగ్గరగా చెయ్యాలి, అది సూర్యక్షేత్రం అయి ఉండాలి. ఎక్కడైతే ఔదుంబర వృక్షాలు ఉంటాయో ఆ ప్రాంగణాన్ని వేదికగా చేసుకుని మాత్రమే మహాసౌరం చేయాలని అరుణంలో చెప్పబడుతుంది. ఆ ప్రాంతం ఇది అవ్వటం, అది ఆయన సంకల్పించుకోవడం, ఆ బాధ్యత నా మీద పెట్టడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుతో ఎలాంటి ఆటంకాలు లేకుండా కార్యక్రమం నిర్విఘ్నంగా పూర్తయింది. నిన్న స్వామివారి కళ్యాణోత్సవం పూర్తి చేసుకుని స్వామివారిని కొవ్వూరు పట్టణ పురవీధుల్లో రథారోహణం చేయడం జరిగింది. తనే స్వయంగా పసుపు వస్త్రాలతో స్వామివారు పుర ప్రజలందరినీ కూడా ఆశీర్వదించడానికి ఇంటింటికి వచ్చి పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొనమని మహాపూర్ణాహుతికి అందరినీ ఆహ్వానించడం జరిగింది. నిజంగా అట్లాగే స్వామి పిలిచారన్న సంకల్పంతో కొవ్వూరు పట్టణంలో ఉన్నటువంటి జనాభా అందరూ కూడా ఇక్కడే ఉండడం నిజంగా చాలా సంతోషం.